పనస పండునైతే ఈ విధంగా కొయ్యాలి. తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. తియ్య పనసపండు లోపల బంక్ అయితే ఉంటది కదా, దాన్నైతే ఇట్లా ఒక ఆకుతో తుడుచుకుంటే. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగానే ఉన్నారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ మధ్యన వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొన్ని పనులు ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. చాలా అంటే చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే చేయకుండా. సో ఈసారి నుండి అయితే డైలీ వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. మేమైతే పనసపండు కోసం కొండకైతే వెళ్తున్నాం ఫ్రెండ్. మాకైతే ఈ జూన్ జూలై ఈ సీజన్లో అయితే పనసపళ్ళు చాలా అంటే చాలా దొరుకుతాయి. మాకు గనుక పనసపళ్ళు కావాలంటే చెట్టు దగ్గరికి వెళ్ళి దించుకొని అక్కడే తినేస్తాం, లేదంటే ఇంటికి తీసుకొచ్చి తింటాం అన్నమాట. ఇప్పుడైతే మేము పనస చెట్టుకి వెళ్తున్నాము. అందులో పనస పళ్ళు అయితే ముగ్గాయో లేదో తెలీదు, చెట్టు దగ్గరికి వెళ్తే కానీ తెలీదు. సో ముగ్గుంటే మా అదృష్టం, లేకపోతే మా దురదృష్టం అనమాట. సో చూస్తున్నారా ఇక్కడైతే మేకలు ఎంత ఫ్రెష్గా పడుకొని ఉన్నాయో. మా గిరిజన ప్రాంతంలో మార్చి టు జూలైలో పశువులు మేకలు అయితే మేపరు, అలానే ఫ్రీడంగా వదిలేస్తుంటారనమాట. వాటికి నచ్చిన ప్లేసుల్లో మేసుకుంటూ తిరుగుతుంటాయి. మా గిరిజన ప్రాంతంలో పశువులు మేపేవారు మార్చి టు జూలైలో అయితే రెస్ట్ తీసుకుంటూ ఉంటారనమాట. మేమైతే పనస చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. మా వాళ్ళైతే వాసన చూసి పసిగట్టేశారు ఏ కాయ ముగ్గిందో అని చెప్పి. పనసపండు కూడా ముగ్గినట్టే ఉంది, ఎందుకంటే వాసన కూడా కింద వరకు వస్తుందన్నమాట. మా తమ్ముడైతే చెట్టు అయితే ఎక్కిపోతున్నాడు. సో పనస చెట్టు కూడా పెద్దదైతే కాదు, సో చాలా చిన్నదే. సో ఈ పండు అయితే ముగ్గినట్టున్నది, అదే ముగ్గిందంట. ఈ చెట్టుకైతే పనస పళ్ళు అంతగా అయితే కాయలేదు, ఒక 5-6 కాసాయి అంతే. ఇంతకుముందు కొన్ని అయితే కుళ్ళిపోయాయంట, అందుకు వాళ్ళు చెప్పేసరికి మేమైతే ఇప్పుడైతే వచ్చాము. సో మా తమ్ముడైతే 2 పళ్ళు అయితే పడదోసాడు, 2 ముగ్గినట్టున్నాయి. 3 పనస పళ్ళు అయితే ముగ్గాయంట, కానీ మేమైతే తీసుకెళ్ళలేమని చెప్పి 2 అయితే దించాము. ఇంకొక పనస పండు అయితే పైన ఉండిపోయింది. సో అదైతే కుళ్ళిపోద్దేమో, ఈ 2-3 రోజుల్లో తీయకపోతే కుళ్ళిపోద్ది అలాగే. సో ఎవరినైనా చెప్పాలి తెచ్చుకోమని. ఈ పనస పండ్లని ఒకటింటికి తీసుకెళ్ళి ఒకటైతే మధ్యదారిలో తిందాం అనుకుంటున్నాము. ఈ పనస పండ్లని అమ్ముదామంటే ఎవరు తీసుకోవట్లేదు. సో లేత కాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న కాయలు, వాటిల్ని అయితేనే తీసుకుంటున్నారు అనమాట. కాయ 5 రూపాయలేసి 10 రూపాయలేసి తీసుకుంటుంటారు. లేత పనసకాయలతో ఏం చేస్తారో నాకైతే తెలీదు, మీకేమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. సో మేమైతే ఇక్కడ వరకు వచ్చేసాము. ఇక్కడైతే ఒక పనస పండునైతే తిందాం అనుకుంటున్నాము. వీళ్ళైతే చేతికి ఆయిల్ అయితే రాసుకుంటున్నారు. సో ఎందుకంటే పనస పండులో గమ్ము లాంటిది ఉంటుంది, దాన్నైతే మేము బంక అని అంటాము. అటువంటిది చేతికి అంటుకోకుండా ఆయిల్ని అయితే ముందుగానే రాసుకుంటున్నారు. వీళ్ళైతే కత్తికి కూడా రాస్తున్నారు. ఎందుకంటే కత్తికి కూడా అంటుకోయిందనుకో దాన్ని తీయడం చాలా కష్టం అన్నమాట. సో అందుకని చెప్పి ముందుగానే కత్తికైతే ఆయిల్ కూడా రాసిస్తున్నారు. పనసపళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే దించాం కదా చెట్టు పై నుండి. సో మా వాళ్ళైతే కోస్తున్నారు. సో చూడండి, పనస పండునైతే ఈ విధంగా కొయ్యాలి అడ్డంగా అయితే. ఎందుకంటే తినడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నిలువగా కూడా కోసుకోవచ్చు, కాకపోతే నిలువుగా కోసుకుంటే పట్టుకొని తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇలాగైతే కోసుకోవాలి. మా వాడైతే చూస్తున్నారు కదా ఎలా కోస్తున్నాడో, చూపిస్తాడు ఇప్పుడు ఎలా కొయ్యాలనేది. సో అలా ముక్కకు కోసుకుని ఇలా అయితే కొయ్యాలి. సో చూడండి, కత్తికి కొంచెం కూడా ఇది బంక్ అయితే అంటుకోవడం లేదు ఆయిల్ రాయడం వలన. సో అలా అయితే కొయ్యాలి. సో దాన్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు, ఇలాగైనా కోసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం చిన్న ముక్క కోసుకుని ఉంటే తినడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో మావాడు కోస్తున్నాడు కదా, అట్లా అయితే కోసుకోవాలి. సో చూడండి, అలా అయితే కోసుకోవాలి. ఇట్లా లోపల ఉండే కాడనైతే ఇలా కోసుకోవాలన్నమాట. సో ఆ కాడని కోసుకుంటే మనకి లోపల ఉండే గుజ్జు అనమాట ఈజీగా దొరుకుతుంటుంది. అదే గుజ్జు అంటే తొన్నంటాం మేము. సో అదనమాట. చూడండి, ఇక్కడైతే మేకలు ఎన్నోటి ఉన్నాయో. మాకైతే పనస పండుని తిననివ్వట్లేదు. పనస వాసన వింటే చాలు మేకలైతే ఎక్కడున్నా వచ్చేస్తాయి అన్నమాట. సో చూస్తున్నారా ఈ కాడనైతే ఎలా తింటున్నాయో. మీలో ఎవరైనా పనస పండుని తిన్నారా? తినుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పనసపండు లోపల బంక్ అయితే ఉంటుంది కదా, దాన్నైతే ఇట్లా ఒక ఆకుతో తుడుచుకుంటే మన చేతికి అంత వేరంగా అయితే బంక్ అయితే అంటుకోదు అంత ఎక్కువగా. ఒక మావాడైతే తినడం అయితే స్టార్ట్ చేసాడు. సో చూడండి, పనస తొన్న అయితే ఇలా ఉంటుందన్నమాట. సో చూపిస్తాను. సో తీద్దాం దీన్ని. ఓకే, ఇంకా రావట్లేదు. సో చూడండి, ఇట్లా అయితే ఉంటుందన్నమాట పనస తొన్న. సో చూస్తున్నారా ఎంత బాగుందో ఎల్లో కలర్లోన. తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తియ్యగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారా, మేక అయితే అసలు తిననివ్వట్లేదు మాకు. చూడండి మా తమ్ముడైతే ఎలా తింటున్నాడో. ఇంకొకడేమో మేకలు మనల్ని తిననివ్వట్లేదని తరుముతున్నాడు. చూడండి, పనస పండునైతే ఇలా కోసుకోవాలన్నమాట. ఇలా కోసుకుంటే తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఒక చేతితోని పట్టుకొని ఇంకో చేతితోని తినొచ్చు అనమాట. సో ఇలా చిన్నదిగా కోసుకుంటే ఇంకా మనం తినడం అయితే స్టార్ట్ చేద్దాం. ఇదైతే నా ముక్క. సో దీన్ని బంక్ అయితే తీద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే పనస పిక్కలు. వీటిల్ని కాల్చుకొని కూడా తినొచ్చు, ఇంకా కూర వండుకొని కూడా తినొచ్చు, సాంబార్ కూడా చేయొచ్చు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇంకా మేము ఈ వ్యూ చూస్తూ తింటూ ఉన్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.